హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే మీకు ఒక డిజైన్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ డిజైన్ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తాను, వెంటనే స్టిచ్చింగ్ కూడా అయిపోతుందండి. అయితే cutting video part one, cutting two part two, stitching part two వీడియోలు అయితే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే కటింగ్ కటింగ్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇలాంటి డిజైన్లు అయితే మిస్ కాకుండా చూడండి. సింపుల్ గా ఎలా కుట్టుకోవాలో నేనైతే చూపిస్తాను. అలానే బ్లౌజ్ సైజు కూడా చెప్తానండి. సైజ్ అంటే మనము సైజులు పెంచుకోవడం తగ్గించుకోవడం మన చేతిలో ఉంటదండి. ఎందుకంటే వాళ్ళు కొలత బ్లౌజ్ ఇస్తారు కాబట్టి దాని ప్రకారమే మనం కుట్టుకుంటాము. కాకపోతే ఇప్పుడు నేను కుట్టే బ్లౌజ్ సైజు కూడా చెప్తాను, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీరు ఈ బ్లౌజ్ గమనించినట్లయితే ఒక్కసారి చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, అంటే బ్లౌజులు కుడితే కుదరట్లేదు అక్క అని, అంటే ఎంత బాగా కుట్టినా కూడా బ్లౌజ్ అనేది సెట్ కావటం లేదు అక్క అని అంటూ ఉంటారు కదండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ మీరు గమనించినట్లయితే వెనక పార్ట్కి ఉక్సులు పట్టి అనేది చూడండి, ఈ క్రాస్ ఓకే బాగుంది. మీరు ఇటువైపు చూసినట్లయితే ఇదిగోండి, మళ్ళా ఇక్కడ కరెక్ట్ గా కుట్ట అనేది కరెక్ట్ గా ఉంది చూడండి. ఇదిగోండి, అలాగే ఇటువైపు కూడా కరెక్ట్ గా పొజిషన్ అనేది బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ పొజిషన్ అనేది కరెక్ట్ గానే ఉంది. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది క్రాస్ తిరిగి పైకి వచ్చింది. ఇది చూడండి, వెనక పాటుకి సమానంగా ఉంది. ఇది కూడా ఇలా రావాల, ఇలా వస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఉంటది. అయితే ఈ అక్క ఈ బ్లౌజ్ ఇచ్చి దీని అంత కుట్టం ఉంది. నేనేం చేశాను, ఈ బ్లౌజ్ చూసుకుంటా అండి. ఏ కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినా సరే కొంతకి నేను ఒకసారి బ్లౌజ్ చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకునేసరికి వెనక పార్ట్ కంటే ముందు పార్ట్ అనేది కిందకు ఉంది ఒక సైడ్. నేను అక్కకు ఫోన్ చేసి అడిగాను, అక్క మరి ఇట్లున్నది సేమ్ దీనంతే కుట్టమంటావా అంటే వెనక భాగం కరెక్ట్ ఉంది, ముందు అనేది పొట్ట మీదకి వస్తుంది అని చెప్పింది అక్క కూడా.
ఒక్క నిమిషం ఆగు.
భాగం అనేది పొట్ట మీదకి వస్తుంది, కొంచెం ముందు సెట్ చేయవా అని చెప్పి చెప్పారండి అక్క. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఈ ముందు భాగాలు కూడా సెట్ చేసి అనేది కట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా వెనక భాగానికి సమానంగా అయినా ఉంటది కానీ ముందు భాగం వెనక భాగం కంటే ముందు భాగం ఎక్కువ ఉండదండి. ఇదిగోండి, దగ్గర దగ్గర వన్ ఇంచ్ వరకే ముందు భాగం ఉక్సులు పట్టి సైడ్ కిందకి అయిపోయింది. ఇలా వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం అడగాల కస్టమర్ని, మీకు కరెక్ట్ గా ఉందా లేదా, ఏమైనా మార్పులు చేయాలా అని చెప్పి అడగాలండి. డైరెక్ట్ దాని అంతా కుట్టేసామనుకోండి వాళ్ళు బ్లౌజ్ కుదరలేదని చెప్తారు ఫ్రెండ్స్. ఇదొక టిప్ అండి కొలతకి బ్లౌజ్ ఇచ్చినప్పుడు. ఇప్పుడైతే ఎలా సరి చేసి కట్ చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఇది శారీలోని క్లాత్ అయితే ఇది. నేను డిజైన్ పెట్టడానికి ఈ అంచు కలర్ తీసుకున్నా.
ఇదిగోండి, మళ్ళీ బాహుబలి హ్యాండ్స్ పెట్టాలి. హ్యాండ్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఏమో స్టార్ నెక్ కి డిజైన్ పెట్టాలి. ఇందాక మీకు సెల్ లో చూపించాను కదండి, ఆ డిజైన్ అయితే కట్ చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ బ్లౌజ్ ఇలా పెట్టేసుకోండి కరెక్ట్ గా. కరెక్ట్ గా పెట్టేసుకొని హైట్ ఇదిగోండి ఇక్కడ ఇట్లా పెట్టినా కూడా ముందు భాగం అనేది వెనక భాగం కంటే బయటికి కనపడుతుంది చూడండి. అట్లా ఉంటే ఏమైందంటే వెనక పైకి ఉంటది, ముందు భాగం అనేది కిందకు జారినట్లు ఉంటదండి. అవి అయితే చెక్ చేసుకోవాలా. ఇదిగోండి ఈ అక్కది వెనక కప్పు పొడుగు వచ్చేసి బ్లౌజ్ పొడుగు వచ్చేసి పన్నెండున్నర ఉందండి. ఇది డిజైన్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ నేను ఎక్కువే పెడుతున్నాను. ఇంకొక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం మొత్తం పదమూడున్నర పెడుతున్నా అండి. అలాగే ఈ నెక్కు మూడు పావించులే ఉందండి, మూడున్నర కూడా లేదు. నేను ఎలాగో ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక పావించు అయితే ఎక్కువ తీసుకుంటున్నాను, మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను బ్లౌజ్ సైజు చెప్పాలంటే ఇలా ఇలా చెప్తానండి. ఈ ఫస్ట్ కాజా దగ్గర నుంచి ఇలా నీట్గా కొలిచేసుకొని ఇలా నీట్గా కొలిచేసుకొని బ్లౌజ్ సైజ్ అనేది చెప్తానండి. దగ్గర దగ్గర ముప్పై మూడున్నర ఇంచులు ఉంది. అంటే ముప్పై మూడుకి కౌంట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ముప్పై నాలుగు తీసుకోవచ్చు. ముప్పై నాలుగు తీసుకుందామండి. ఇలా చెప్తాను అంటే బ్లౌజ్ సైజ్ ఎంత అంటే ముప్పై నాలుగు అని చెప్తాను, నడుము సైజు ముప్పై నాలుగు అని చెప్తాను. దీని ప్రకారం ఈ చంక కూడా పెంచుకుంటూ వెళ్తాను. నన్ను చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే చెస్ట్ లూజ్ తోటి చెప్పండి అక్క. చెస్ట్ లూజ్ ఏం లేదండి, ఇలా బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని కరెక్ట్ గా పొజిషన్ పెట్టేసుకొని ఈ చంక కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇదిగోండి పద్దెనిమిదిన్నర ఉంది. ఈ పద్దెనిమిదిన్నరని ఇంకా పద్దెనిమిదిన్నర ఎక్కువ తీసుకోవాలి. ముప్పై ఏడు ఇంచులు వచ్చింది. ఇది చెస్ట్ సైజు, చెస్ట్ లూజు ముప్పై ఏడు ఇంచుల బ్లౌజ్ అని చెప్పుకోవాలా. కానీ ఏది హార్డ్ ఉందండి, చెస్ట్ లూజ్ చెప్పడం అనేది హార్డ్ ఉంది, నడుము లూజ్ చెప్పడం అనేది ఈజీగా ఉంది. ఇప్పుడు మనము నడుము లూజ్ ప్రకారం వెళ్ళిపోదాం. నడుము లూజ్ వచ్చి ముప్పై నాలుగు. దీన్ని బట్టి ఇది కూడా సెట్ చేసేసుకోవచ్చు అండి ఈజీగానే. అది ఎలాగా అన్నది ఇప్పుడు మీకు నేను కటింగ్ లో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు పదమూడున్నర ఇంచులు, కుట్లతో అంటే మనం వేసే కుట్టుతో సహా తీసేసుకున్నాను. అక్కది పన్నెండున్నరే ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. కుట్ల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. మొత్తం పదమూడున్నర ఇంచులు. ఇదిగోండి నడుము ముప్పై నాలుగు, ముప్పై నాలుగు అంటే పదిహేడు పదిహేడు ముప్పై నాలుగు, పదిహేడులో సగం అంటే ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకుంటే ఇక్కడ చూడండి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ ఎనిమిదిన్నర ఇంచులకి ఇంకొక మూడు ఇంచులు యాడ్ చేసేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పదమూడున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చంక లూజ్ చూసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఈ చంక పొడుగు అనేది కొలుచుకోండి, ఏడించులు ఉంది. మనం హాఫ్ ఇంచు యాడ్ చేసాం, ఇంకొక హాఫ్ ఇంచు కుట్ల కోసం ఏడించులు కాస్త ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఇది బ్లౌజు వాళ్ళు ఇచ్చిన బ్లౌజు ప్రకారం చెప్తున్నానండి కొలతలు. ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ వేసేసుకుందాము. షోల్డర్ అంటే ఫస్ట్ నెక్ వచ్చేసి రెండున్నర తీసుకుందామండి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుందాము. ఆల్మోస్ట్ అందరికి ఇదే సరిపోయిద్దండి. పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రమే ఈ షోల్డర్ అనేది మూడు పావు మూడున్నర తీసుకోవాల్సి ఉంటది. ఈ ఈ నెక్ సైజు కూడా పెంచుకోవాల్సి ఉంటది పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు. లేదంటే ఆల్మోస్ట్ అందరికి ఇవే కొలతలు సరిపోతాయి అండి. ఇప్పుడు ఇదిగోండి మూడున్నర ఇంచులు ఈ వెనక నెక్కు తీసుకున్నాం కదా, ఈ మూడున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. కుట్ల కోసం ఒక్క హాఫ్ ఇంచు ఎక్కువ, అంటే మొత్తం నాలుగు ఇంచులు తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలుపుకుందామండి. ఫస్ట్ చంక వైపు స్క్వేర్ షేప్ గీసుకుందాం. గీసుకున్న తర్వాత లో చంక అంటే చంక రౌండ్ ఒకటి పావు ఇంచులు తీసుకొని ఈ ఒకటి పావు ఇంచులకి నీట్గా గీసేసుకుందాం రౌండ్. మీ దగ్గర స్కేల్ ఉంటే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ రెండున్నర నెక్కు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా రెండున్నర నెక్కు తీసుకుందామండి. ఫస్ట్ అయితే ఇది స్క్వేర్ షేప్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు అక్కకి స్టార్ నెక్ కావాలండి. ఈ స్టార్ నెక్కి ఈ క్రాస్ దగ్గర నుంచి ఇలా బయటకు అయితే ఒక మార్క్ చేయండి మూడు ఇంచులకి, ఇలా క్రాస్ లో తీసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది కూడా క్రాస్ గా రానిచ్చేసేయండి. ఇదిగోండి నేను ఇట్లా ఫస్ట్ మూడున్నర మార్క్ చేశాను కదా, ఇందులో అనేది అంత షేప్ అనేది రాలేదు. షేప్ తీసిన తర్వాత సైజ్ చూసుకుంటే నాలుగు ఇంచుల వరకు వచ్చిందండి. ఇలా క్రాస్ లో నాలుగు ఇంచులు పెట్టేసుకొని నీట్ గా, అంటే డీప్ నెక్ వేసుకునే వాళ్ళకి ఈ విధంగా తీసుకోండి. లేదు డీప్ నెక్ వేసుకునే వాళ్ళకి ఇందులోనే ఇలా తీసుకోవచ్చండి దగ్గరకి. ఓకేనా? ఇప్పుడైతే ఒకసారి నెక్ సైజ్ చూసుకుందాం, అలాగే చంక సైజ్ కూడా చూసుకుందామండి.
ఫ్రెండ్స్, మనం మార్క్ చేసుకున్నాక ఖచ్చితంగా కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర అటు పావించు ఇటు పావించు మార్క్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ చంక వైపు సైజ్ చూసుకుందామండి. ఇదిగోండి, కుట్టు అయితే ఇక్కడికి ఉంది. ఇది తిక్కు కలర్ కాబట్టి కుట్లు సరిగా కనపడతలేవండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఇలా కొలిచేసుకోండి. చూడండి ఎంత బాగా సరిపోయిందో. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ అంచు అనేది మలిచి కుట్టేశారు. అందుకోసం జస్ట్ నేను కూడా మలవటం కోసం ఒక్క హాఫ్ ఇంచ్ అనేది పక్కకు తీసుకున్నానండి, ఇంకంతేను. ఓకేనా? ఇప్పుడు నెక్ సైజ్ చూసుకుందామండి. కొత్త బ్లౌజ్కి ఏమో రౌండ్ నెక్ ఉందండి, మనం తీసుకుందేమో స్టార్ నెక్. ఒకసారి చెక్ చేద్దాము నెక్ కూడా. ఇదిగోండి, మార్క్ దగ్గర ఇలా పెట్టేసుకొని నీట్గా ఇక్కడ ఇదిగోండి చూసారా, ఇంత అనేది. ఇప్పుడు మనం మామూలుగా రౌండ్ నెక్ అయితే ఇది బయటకు రావాలా, అంటే ఇది బయటకు వచ్చి నెక్ కుట్టేసుకుని సరిపోయిద్ది. ఇప్పుడు ఇది ఒక్క హాఫ్ ఇంచ్ మందం లోపలికే ఉంది. ఇది ఎలాగో డిజైన్ నెక్ కాబట్టి కొంచెం డీప్ ఉంటే ఏం కాదండి, బాగానే ఉంటది. ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాం. షేప్ అనేది నీట్ గా కనపడుతుంది అనమాట వెనక వీపు భాగం అనేది. ఇప్పుడు వెనక భాగం ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ నెక్కి అయితే మనం డిజైన్ పెట్టాలి. మనకి వెనక భాగం కరెక్ట్ గా వస్తే సరిపోయిద్దండి, ముందు భాగం కూడా అంతే నీట్ గా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది మీరు ఎంత మలుస్తున్నారు మాకు అర్థం కావట్లేదు అక్క అని అంటున్నారండి. ఒకసారి చూడండి, వెనక భాగం తీసుకొచ్చి క్రాస్ ముందు భాగానికి వేసేసాను అనమాట. ఈ ఓపెన్స్ వైపు ఈ చంక రౌండ్ ఉండేటట్టు చూసుకోండి, ఇంకంతే, క్రాస్ అనేది నీట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు వెనక భాగం ఎలా ఉందో ఆ భాగాన్ని ఇలానే పరిచేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ చంక దగ్గర కుట్టు, ఇక్కడ షేప్ బెల్ట్ పైన కుట్టు ఎంత పొడవు ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఐదు పావు ఇంచులు ఉందండి. ఇప్పుడు ఈ ఐదు పావు ఇంచులు ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చంక దగ్గర ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది కుట్టు వదిలేసుకోండి. కుట్టు వదిలేసుకున్న తర్వాత ఈ ఐదు పావు ఇంచులు అనేది ఇదిగోండి ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వచ్చిందండి. ఇటువైపు కూడా కుట్టు కోసం ఒక పావించు, పావించు అయినా పర్వాలేదు, హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదండి. ఇలా మార్క్ అయితే చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇదిగోండి కింద మార్కు దగ్గరికి ఇలా నీట్గా మడిచేసేసుకోండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా మలిచేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం మార్క్ అంతా సేమ్ వెనక పట్టు ఎలా ఉందో అలానే మార్క్ అయితే చేసేసుకోండి. ముందు భాగాలు ఎంతకంటే ఈజీగా ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే నేను చెప్తా ఉన్నాను. కొంచెం వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ దాకా నీట్గా గీసేసుకున్నాం కదా చాక్ పీస్ తోటి. ఇప్పుడు ఇటు ముందు నెక్కు తీసుకోవటం కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. లైన్ వేసేసి కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఈ నెక్ పొజిషన్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత టేప్ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చూసుకోండి, కరెక్ట్గా ఆరు ఇంచులకి ఎదురుగా ఉందండి. ఇప్పుడు ఆరు ఇంచులు నెక్కు తీసి సరిపోతుందా లేదా అనేది మనం చెక్ చేద్దాం. ఇదిగోండి ఆరు ఇంచులు, ఆరు ఇంచులకు నెక్కు పెట్టిన తర్వాత ఇటువైపు నుంచి కూడా, అంటే ఇక్కడ డీప్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం వెడల్పు ఎక్కువ వస్తుందండి, మూడు ఇంచులు అడ్డం. ఇది కూడా ఒక స్క్వేర్ షేప్ లో తీసేసుకోండి ఫ్రెండ్స్. వెనక స్టార్ నెక్ ఉంది కాబట్టి ముందు కూడా స్టార్ నెక్కే పెడదామండి. నెక్ అనేది నీట్ గా కనపడుతుంది. ఇదిగోండి ఇలా స్టార్ నెక్ తీసుకున్నాం. ఇప్పుడు ముందు నెక్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేద్దామండి. షోల్డర్ మీద కుట్టుకు వదిలేసి ఒకసారి అయితే ఇలా చెక్ చేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఈ హుక్స్ అనేది ఈ తగిలించుకునేది బయటకు వచ్చింది చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెనక భాగం తీసేసి పక్కకు పెట్టుకుందామండి. ఈ చంక వైపు నీట్గా ఈ మార్కులన్నీ ఒకసారి కలిపేసేసుకొని కొంచెం లో చంక తీద్దామండి. ఈ బ్లౌజ్కి ఎక్కువ లో చంక అనేది రాదు, జస్ట్ కొంచెం మాత్రమే వస్తుంది. ఇదిగోండి ఇంత మాత్రమే వచ్చింది, లో చంక తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ డైరెక్ట్ ఒకటిన్నర ఇంచులకి మార్క్ ఇచ్చేసుకోండి. మార్క్ ఇచ్చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ ఉక్సులు పట్టి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు దాకా ఈ విధంగా పెట్టుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు సరిపోయింది.
నీట్గా క్రాస్ అనేది తీసేసుకుందాం. ఇదిగోండి, ఈ అక్కకి ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎక్కువ గ్యాప్ అనేది రాదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వెనక భాగంకి వెనక భాగం కంటే ముందు భాగం అనేది కొంచెం దిగినట్లు వచ్చింది కదండి. ఆ మార్పు అనేది మనం ఎక్కడ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉక్సులు పట్టీతో ఇలా కొలిస్తే ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. జస్ట్ ఒక్క హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి అంతే. తీసుకొని ఈ క్రాస్ అనేది నీట్గా కలిపేయండి, అంతేనండి. కొద్దిగా ఈ బ్లౌజ్కి అయితే ఈ మార్పు అయితే చేసుకున్నాము. అప్పుడు వెనక భాగం కంటే ముందు భాగం దిగదు. ముందు భాగం మార్కింగ్ కూడా అయిపోయిందండి. నీట్గా కటింగ్ అయితే చేసుకున్నాము. ఇదిగోండి, ముందు భాగం కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. అక్క బాహుబలి హ్యాండ్స్ చెప్పింది కాబట్టి ఈ అంచులు ముందు సమానంగా ఉన్నాయా లేదా కట్ చేసేసుకొని, బాహుబలి హ్యాండ్స్ అంటే దగ్గర దగ్గర మొత్తం ఫుల్ హ్యాండ్ అండి ఇక్కడ వరకు. కానీ అక్క మనకి చిన్న చేతుల బ్లౌజ్ అయితే ఇచ్చిందండి. మొత్తం మనము పది ఇంచుల చేయి అయితే తీసుకోవాల్సి ఉండిద్ది. ఫస్ట్ ప్లెయిన్ ఇక్కడ ప్లెయిన్ చేయి అయితే కట్ చేసుకుందామండి. అదొక ఐదు ఇంచుల వరకు తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఐదు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఒక్క హాఫ్ ఇంచు కుట్ల కోసం, మొత్తం ఐదున్నర ఇంచులు అనమాట. ఇదిగోండి, స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి బుట్ట చేయి కావాలి ఫ్రెండ్స్, బాహుబలి హ్యాండ్స్ కి బుట్ట చేయి కావాలి. ఈ మిగిలిన క్లాత్ ని మామూలుగా అయితే ప్లెయిన్ చేయి అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం కదండి. మనకి పుట్టకి క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఐదున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనము ఆ కుట్టేసరికి పది ఇంచుల చేయి అనేది రావాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఐదున్నర ఐదున్నర అంటే మనకి ఇక్కడ బుట్ట పెట్టడం కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎక్కువ కావాల్సి ఉంటదండి. ఇంకొంచెం పైకి మలుద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఐదున్నరకి మార్క్ చేసుకుందాము. అలాగే ఇక్కడ కూడా ఈ లాస్ట్ దాకా అవసరం లేదండి, కొంచెం ఇక్కడైతే ఒక ఐదున్నరకు మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి మూడు ఇంచులు అయితే కట్ చేసేద్దాం. కట్ చేసి నీట్గా హ్యాండ్ షేప్ హ్యాండ్ షేప్ అయితే తీసుకుంటున్నానండి. హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంచెం బుట్ట లేవటం కోసం రెండించులు అయితే పైకి మార్క్ చేసుకుంటున్నానండి. ఈ పైకి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను చూపించిన విధంగా షేప్ తీసుకోండి. ఇలా రావాలి. మనకి ఎంత బుట్ట కావాలంటే అంత ఎక్కువ క్లాత్ అయితే తీసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇది సపరేట్ చేసుకుందాము, ఏ చెయ్యి కా చెయ్యి. ఫ్రెండ్స్, నాకు వచ్చిన పనిని సింపుల్ పద్ధతిలో మీకు చెప్తున్నానండి. మీకు ఈజీగా అనిపిస్తే నేర్చుకోండి, ఓకేనా? కొంతమంది అయితే మాస్ కటింగ్ అది ఇది అని పెడతా ఉంటారు కామెంట్లు. ఏ కటింగ్ అయితే ఏందండి, మనకు బ్లౌజ్ కుదరటం ముఖ్యం. నేను వేసుకునే బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఎక్కడన్నా తేడా ఉంటే మీరే చెప్తారు కదా ఫ్రెండ్స్, మీరు వేసుకునే బ్లౌజులే బాగలేవు కదా అక్క అని. కానీ ఒంటికి అద్దినట్టు ఉంటాయి నా బ్లౌజులు, మీరు గమనించండి. ఇలా టక్స్ ఎందుకు పెట్టానంటే బుట్ట మనము ఎక్కడి వరకు పెట్టుకోవాలన్నది ఆ ఒక మార్కింగ్ అనమాట. అది మాకెలా తెలుస్తుంది అక్క అని అంటారా? ఇక్కడ గమనించినట్లయితే ఇట్లా షేప్ వంపు తిరిగింది చూసారా? ఈ ఎత్తు ఉన్న దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలా, దీనికి స్ట్రైట్ గా కిందకు ఒక టక్స్ పెట్టుకోవాలా. మనం పెట్టుకునే బుట్ట అంతా ఇక్కడ వరకే పెట్టుకుంటాము. ఇది అనేది కుట్ల కోసం ఉంటదండి ఎక్స్ట్రా క్లాత్. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ అయితే తీసేసుకుందాం. షేప్ బెల్ట్ క్లాత్ లేదు ఫ్రెండ్స్, ఇస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మీరు మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలా, నేను చెప్తా, షేప్ బెల్ట్ లో చెప్తా ఫ్రెండ్స్. మీరు ఇది గమనించినట్లయితే వెనక భాగం దీనికంటే హాఫ్ ఇంచ్ నేను పొడుగు తీసుకున్నా. ముందు భాగాలకు వచ్చేసరికి ఇది ఎంత ఉందో అంతే తీసుకున్నా నేనైతే హాఫ్ ఇంచ్. ఇప్పుడు వెనక భాగం హాఫ్ ఇంచ్ పెంచితే ముందు భాగం కూడా హాఫ్ ఇంచ్ పెంచాలి కదండి. మరి నేను కరెక్ట్ గా దీని అంతే తీసుకున్నా. నాకు ఈ అక్క ఏం చెప్పిందంటే వెనక కరెక్ట్ గా ఉంది, ముందు అనేది ఎక్కువ అయిపోయింది అంది. ముందు అనేది పట్టట్లేదు అన్నట్లయితే ముందు భాగంలో కూడా హాఫ్ ఇంచ్ పెంచేదాన్ని. కానీ ముందు భాగాల్లోనే పొట్ట మీదకి వస్తుందని చెప్పింది కాబట్టి, అంటే ముందు ఇది ఓకే, ఒక షేప్ బెల్ట్ అనేది మార్చుకోవాల్సి ఉంటది. అదేంటక్క షేప్ బెల్ట్ ఎక్కువ పెడితే మరి ఇంకా పొట్ట మీదకి వస్తుంది కదా అని అంటారా? రాదండి. ఎందుకంటే ఇక్కడ క్రాస్ అనేది మార్చాం మనం. ఇక్కడ క్రాస్ అనేది హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసాం, పైకి క్రాస్ అనేది తీసాం. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది షేప్ బెల్ట్ లో కవర్ చేస్తాం అనమాట. అప్పుడు వెనక మనము హాఫ్ ఇంచు పొడుగు పెంచి కుట్టాం కదా బ్లౌజ్ అనేది, అది ముందు భాగాలతో కవర్ అయిపోయిద్ది. ఇదంతా మీకు అంటే నేను చెప్పేదానికంటే బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయినాక ఫైనల్ గా లుక్ చూపిస్తాం కదండి, అప్పుడు మీకే అర్థమైద్ది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ ను చూడండి, ముందైతే ఖర్చులతో సహా ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇదిగోండి షేప్ బెల్ట్, ఈ షేప్ పట్టి ఎంత ఉందో అంత అయితే మార్క్ చేసి కుట్టు కోసం కొంచెం ఎక్కువ తీసుకుంటున్నానండి. అలాగే ఈ చివరకు కూడా ఇది ఎంత ఉందో అంత మార్క్ చేసి కుట్టు కోసం ఎక్కువ తీసుకున్నా కొంచెం. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెంచుకుందామండి. ఇదిగోండి హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెంచాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది చిన్నగా ఉన్న షేప్ బెల్ట్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇది మొత్తం ఎంత సైజ్ వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాము. ఇటు సైడు రెండు ముప్పావు ఇంచులు వచ్చింది, ఇటు సైడు మూడు ముప్పావు ఇంచులు వచ్చింది. మనము ముందు భాగాలు కరెక్ట్ ఉన్నాయి అంది కాబట్టి షేప్ బెల్ట్ లో కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. ఇప్పుడైతే బ్లౌజుల్లో ఇట్లా కుదరని బ్లౌజులు, కుదరలేదని నేను అననండి, ఇలా మార్పులు చేయాల్సి వస్తే మనమైతే ఇట్లా మార్పులు అయితే చేసుకోవాల్సి ఉండిద్ది. అందుకే ప్రతి ఒక్క బ్లౌజ్ కటింగ్ చూడండి, ప్రతి ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి షేప్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నడుము బెల్ట్ తీసుకుందామండి. వేరే క్లాత్ యాడ్ చేస్తాను, ఒక్కొక్క షేప్ బెల్ట్ వెళ్ళింది డిజైన్ బ్లౌజ్ కనుక. ఇదిగోండి నడుము బెల్ట్ కూడా తీసుకున్నాను. ఇంకా మెడ పట్టీలు ఏం అవసరం లేదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి అయితే కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసుకుందామండి. కింద బార్డర్ ఏమో ఈ బార్డర్ లో తీసేసుకుందాం. ఇక్కడ ఫ్లవర్ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ లో అయితే తీసుకుందామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. కొంచెం ఈ బార్డర్ వేస్ట్ వేస్ట్ లో పోయిద్ది కదండి, మనమేమో బాహుబలి హ్యాండ్స్ పెడుతున్నాం కాబట్టి కొంచెం ఈ క్లాత్ కూడా ఎక్కువ పడుతుంది. అందుకని సగం ఈ బార్డర్ వచ్చేటట్టు సగం ఈ క్లాత్ వచ్చేటట్టు షేప్ బెల్ట్ అయితే తీసేసుకుందామండి ఫస్ట్.
ఇప్పుడు వెనక పాటు తీసుకుందాము. ఇందులో హ్యాండ్స్ ముందు భాగాలు వచ్చేటట్టు చూసుకోవాలండి. హ్యాండ్ అయితే ఈ చివరికి అయితే వేసుకుంటున్నాను. అలాగే ముందు భాగాలు ఇటు సైడ్ వేసుకుంటున్నానండి. చూసుకోవాలా ఎక్కడన్నా బార్డర్ అటాచ్ అయిద్దేమోనని చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందైతే నేను హ్యాండే కట్ చేస్తున్నా. ఇక్కడ గ్యాప్ వచ్చింది చూడండి, అది కుట్టుకునేటప్పుడు చూసుకొని అయితే కుట్టుకోవాలి. ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జాకెట్ కల్లా ఉన్నదంతా స్టిచ్చింగ్ లోనేనండి. అంటే డిజైన్ ఎలా పెట్టాలి, ఆ సింపుల్ గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడు వీటిని నేనేం చేస్తానంటే ఆ గమ్ముతో అంటిటానికి అది ఉల్టా ఇంచుడే కదా, ఈ గమ్ముతో అంటిటానికి కూడా ఏం లేదండి, డైరెక్ట్ మిషన్ మీద కుట్టటమేను. ఓకే ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలో అయితే కలుసుకుందామండి. మిస్ అవ్వద్దండి, కటింగ్ వీడియో చూడండి, స్టిచ్చింగ్ వీడియో చూడండి. ఇలాంటి డిజైన్ బ్లౌజులు నేర్చుకుంటే కొద్దిగా మనీ అనేది ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోలు కలుసుకుందాం. బై.